dhanussu rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తృతీయ స్థానంలో శని, చతుర్థ స్థానంలో రాహువు, పంచమ షష్టమ స్థానంలో గురువు, దశమ స్థానంలో కేతువు ఉపయుక్తమైనటువంటి పరిచయాలు పరిణామాలకి కారణం అవబోతోంది. ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలని మీ శక్తి సామర్థ్యాలతో మాత్రమే మీరు సంపాదించుకోగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు, ఉపయుక్తమైనటువంటి పరిచయాలు ఎంతో మేలు కలిగించే అంశంగాను, జీవితాన్ని మలుపు తిప్పే విషయంగాను ఏర్పడతాయి. ఈ సంవత్సరంలో మీరు వినాలనుకున్నటువంటి ఒకానొక శుభవార్తని వినగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా బాగుండే అంశాలు ఏర్పడతాయి. ఆరోగ్య పురోగతి బాగుంటుంది. ఆర్థిక ప్రగతి బాగుంటుంది. వృత్తిరీత్యా నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు మించి ఫలితాలు రావటం అనేది సంభవిస్తుంది. వ్యాపారాలలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. సంఘంలో మంచి గౌరవాన్ని, మర్యాదని సంపాదించుకోగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులై దెబ్బతినే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సొసైటీలో ఎన్నో రకాల ప్రయోజనాల కోసం తప్పుదోవ తొక్కే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మనం దొరకకూడదు. కాస్త ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. మనకున్న వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇన్ టైంలో డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. బంధువులు, సహోద్యోగులు, సహచర బృందం అండగా నిలబడే అవకాశం ఏర్పడుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి పదవి కాక ఇతరితర బాధ్యతలు మాత్రమే స్వీకరించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఎవరిని నమ్మి వ్యక్తిగతమైనటువంటి విషయాలను చర్చించవద్దు. మీ రాకపోకలు గాని మీ లావాదేవీలు గాని ఎవరికి తెలియకుండా ఉండటమే మీకు మంచిగా పరిణమించే అంశం.
ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా మంచి అభివృద్ధిని అందుకోగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు వ్యూహాత్మకంగా కొన్ని నెరవేరుతాయి. శుభవార్తను వినగలుగుతారు. మీ మీద ఉన్నటువంటి కొన్ని బాధ్యతల్ని మీరు నిర్వర్తించగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదల కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా కలిసి వస్తాయి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులయ్యి దెబ్బతినే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విందు వినోద కార్యక్రమాలు, దైవ చింతన ఈ సంవత్సరం అంతా కలిగి ఉంటారు. కొన్ని ప్రయోజనకరమైనటువంటి అంశాలు తారసపడతాయి. వాటిని సకాలంలో సద్వినియోగపరుచుకోగలుగుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు, కొత్త గృహం కోసం చేసే ప్రయత్నాలు ఆలస్యంగా నెరవేరే అవకాశం గోచరిస్తున్నది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. పాత వాహనాన్ని వేరొకరికి గిఫ్ట్ రూపంలో ఇచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. విద్యను అభ్యసించడం కోసం కాస్తంత ఖర్చు అయినప్పటికీ మీరు అనుకున్న విధి విధానంగా ఒక మంచి స్థాయికి చేరుకోవడానికి గాను ఈ రోజు చేయవలసినటువంటి పనులు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. దీనికి సహాయం అందవచ్చు, రుణాలు తీసుకొనవచ్చు, కానీ దీని ద్వారా ఏమాత్రం నష్టం లేదు. కానీ అంతిమంగా దీన్ని ఉపయోగపరుచుకొని మనం ఒక స్థాయికి చేరాలి. ఆ గోల్లో మాత్రం ఎటువంటి మార్పులు తీసుకురావద్దు, అడ్జస్ట్మెంట్స్ ఏమీ వద్దు. కట్టుదిట్టమైనటువంటి క్రమశిక్షణాయుతమైనటువంటి విధి విధానంగానే మీరు చదువుకోగలిగితే మంచి విద్యను అభ్యసించగలుగుతారు. మంచి మెరిట్ మార్క్ వస్తుంది. ఉత్తరోత్తర మంచి ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. ఆఖరి నిమిషంలో ఎవరో ఒకళ్ళు క్వశ్చన్లు చెప్తారులే, వాళ్ళు తెచ్చుకుంటారు కదా మనకి చెప్తారు, మనం అప్పటికప్పుడు చదువుకొని రాసేసి పాస్ అవుదాము, ఇవన్నీ కూడా ఏమి సంభవించవు. దీని ద్వారా ఏ ప్రయోజనం లేదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ సంవత్సరం dhanussu rasi వారికి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సకాలంలో సక్రమంగా వాటిని సద్వినియోగపరుచుకోగలిగితే విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా గణపతి పూజ, శివారాధన ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. అన్ని విధాలుగా యోగదాయకమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు.